Hey guys, welcome to Fysi's Cooking. ఎప్పుడు గుడ్లు పొరుటు అంటే ఒకే విధంగా కాకుండా ఇలా మసాలా ఎగ్గు పొరుటు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఇప్పుడే చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కాస్త నీళ్లు పోసుకున్న గిన్నె పెట్టి అందులో ఇలా కాస్త ఎక్కువగా రాక్ సాల్ట్ వేయండి. ఇప్పుడు నాలుగు గుడ్లను అందులో పెట్టి చక్కగా ఉడికించండి. గుడ్లు ఉడికిపోయాక వాటిని ఇలా చన్నీటిలోకి షిఫ్ట్ చేయండి. ఇప్పుడు ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసి వేడి అయ్యాక ఒక ఎండుమిరపకాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వండి. ఈలోపు మనం ఉడికించిన గుడ్లను పైన పెంకులను ఇలా చూసారా, సింగిల్ హ్యాండ్తో వచ్చేస్తుంది. సాల్ట్ వేసి ఉడికించడం వల్ల ఇదే బెనిఫిట్ అనమాట. ఇలా పై పెంకు అంతా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా అన్ని పెంకులు తీసేసి కాస్త చుట్టూ ఘాట్లు పెట్టుకోండి. ఇలాగా ఉల్లిపాయలు ఇలా ఆల్మోస్ట్ సగం పైన వేగాక ఇందులో కాస్త పసుపు, ఉప్పు వేసి కలిపి గుడ్లు వేసి వేయించండి. గుడ్లు ఇలా వేగేసరికి ఉల్లిపాయలు ఇలా బాగా ఎర్రగా వేగిపోతాయి. ఇలా వేగితేనే ఈ కూరకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు గుడ్లు తీసి పక్కన ఉంచండి. ఇందులో ఉల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకుంటూ అర నిమిషం వేగాక కాస్త కరివేపాకు, కొంచెం అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఐదు నిమిషాల పాటు వేయించండి. ఇలా చక్కగా వేగాక టమాటా పేస్ట్ వేసి కలుపుకుంటూ ఒక నిమిషం వేయించి తర్వాత మూత పెట్టి మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మిరియాల పొడి వేసి మూత పెట్టి మరో రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసి అర స్పూన్ గరం మసాలా వేసి కలిపి మూత పెట్టి మరో రెండు నిమిషాలు ఉడికించి సన్నగా తరిగిన కొత్తిమీర కాడలను వేసి కలిపి ఆల్రెడీ ఉడికించి వేయించిన గుడ్లను ఇలా చేతితో ఫసక్ కనిపించండి. <laughs> మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ నుసిలా కాకుండా ఇలా మీడియంగా ఉండేలా చూసుకోండి. లేదంటే కట్ చేసి వేసుకున్నా పర్లేదు. అలా అలా పై పైన కలిపి కావలసినంత కొత్తిమీర చల్లి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఓ ఐదు నిమిషాలు అలా వదిలేశారంటే చపాతీలోకైనా రైస్లోకైనా అదిరిపోయే మసాలా గుడ్డు పొరుటు రెడీ. ఇలాంటి మరిన్ని టేస్టీ వంటకాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's Cooking.